సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు బొబ్బేపల్లి సురేష్ నాయుడు ఆ పార్టీ నాయకులతో కలిసి వెంకటాచలం మండలంలోని సర్వేపల్లి రిజర్వాయర్ ని పరిశీలించారు. బొబ్బేపల్లి సురేష్ నాయుడు మాట్లాడుతూ సర్వేపల్లి రిజర్వాయర్ నెల్లూరు జిల్లాలో రెండో స్థానంలో ఉండే రిజర్వాయర్, వేల ఎకరాలకి సాగునీరు, త్రాగునీరు అందించే రిజర్వాయర్. ఈ రిజర్వాయర్ మీద చేపలు పట్టుకుని జీవనాధారం సాగించే కొన్ని వందల కుటుంబాలు ఖరీఫ్ సీజన్ మరి రిజర్వాయర్ మరమ్మతులు నత్తనడకన నడుస్తూ రిజర్వాయర్లో చుక్క నీరు లేకపోవడం శోచనీయం. మరి రిజర్వాయర్కి నీళ్లు అందిస్తారా లేదంటే ఆ రిజర్వాయర్ కింద భూములు ఉన్న రైతులకి నష్టపరిహారం అందిస్తారా? ఈ విషయాన్ని ప్రభుత్వం స్పష్టం చేయాలి. ఎందుకంటే ఈ రిజర్వాయర్ నిండా నీళ్లు ఉంటే రెండు పంటలు పుష్కలంగా పండించుకునే పరిస్థితి. అదేవిధంగా ఈ రిజర్వాయర్ కింద చిన్న సన్నకారు కౌలు రైతులు ఉంటారు. మరి ప్రభుత్వం రిజర్వాయర్కి నీళ్లు ఇచ్చి పంట పండించుకునే దానికి అవకాశం కల్పిస్తుంది, లేకపోతే నష్టపరిహారం చెల్లిస్తుందా అనే విషయాన్ని స్పష్టత ఇవ్వాలని జనసేన పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో రెహమాన్ గారు, శ్రీను, సందీప్, శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నెల్లూరు జిల్లాలో రెండవ స్థానంలో ఉన్నటువంటి సర్వేపల్లి రిజర్వాయర్, మరి ఈ రిజర్వాయర్ మరమ్మతులతో రిజర్వాయర్లో చుక్క నీరు లేనటువంటి పరిస్థితి. ఇటు చూస్తే వేల ఎకరాలు బీడు, ఇంకొక వైపు చూస్తే ఈ చెరువు మీద చేపలు పట్టుకొని బతికేటువంటి కుటుంబాలు, మరి ఎంతోమంది ఈ చెరువు మీద ఆధారపడినటువంటి కుటుంబాలు. ఈ చెరువు ఇటు చూస్తే తాగునీరు, ఇటు చూస్తే వేల ఎకరాలకి సాగునీరు అందించేటువంటి రిజర్వాయర్, మరి నీళ్లు లేకపోవడం, ఈ యొక్క చెరువు మరమ్మతులు, మరి 1 ఎకరా 2 ఎకరాలు ఉండేటువంటి రైతుల పరిస్థితి ఏంది? ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ ఏదైతే 1 ఎకరా 2 ఎకరాలు ఉన్నటువంటి రైతులని ఆర్థిక సహాయం అందించి రైతులను ఆదుకోవాలని చెప్పి మేము జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ రిజర్వాయర్లో ఫుల్గా నీళ్లుంటే 2 పంటలు పండించుకునేటువంటి పరిస్థితి. మరి ఈరోజు సుక్క నీరు లేదు. ఈ యొక్క కట్ట మరమ్మతు పనులు ఎప్పటికవుతాయో తెలియనటువంటి పరిస్థితి. కాబట్టి ప్రభుత్వాన్ని రైతుల పక్షాన నిలబడి జనసేన పార్టీ ఒకటే కోరుతా ఉంది, ఏదైతే 1 ఎకరా 2 ఎకరాలు ఉన్నటువంటి రైతులని ఆదుకోండి. అదేవిధంగా ఈ చెరువు పైన ఆధారపడి చేపలు పట్టుకుని బతికేటువంటి కుటుంబాలను కూడా ఆదుకోవాలని చెప్పి మేము జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ సెలవు తీసుకున్నాం. జై హింద్.